Usha Homeopathy Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో సెషన్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి చర్చిద్దాం. రాజలింగయ్య గారు అడుగుతున్నారు, సార్ మీరు ఎప్పుడు కూడా ఈ వీడియోస్లో ఒక మాత్ర రెండు మాత్రలు అని చెప్తున్నారు కదా, మరి వేరే డాక్టర్సు, నేను అడిగినటువంటి డాక్టర్సు ఒక మాత్ర ఇచ్చినా ఒకటే, ఐదు మాత్రలు ఇచ్చినా ఒకటే, పది మాత్రలు ఇచ్చినా ఒకటే, అది ఒక డోసు కిందే వస్తుంది. కానీ ఈ ఒక్క మాత్రనే విడివిడిగా కొంచెం గ్యాప్లో గనక కొంచెం గ్యాప్లో గంట గంటకి ఇచ్చినట్లయితే అది ఓవర్ డోస్ అవుతుంది. కానీ ఒకేసారి పది మాత్రలు ఇస్తే ఏంటి, ఐదు మాత్రలు ఇస్తే ఏంటి, ఒక మాత్ర ఇస్తే ఏంటి, అంతా ఒకటే కదా అంటున్నారు. మరి దానికి సంబంధించినటువంటి వివరణ ఇవ్వండి అని చెప్పి రాజలింగయ్య గారు అడుగుతున్నారు. చాలామందికి డౌట్ ఉంటుందండి. నేను చాలా వీడియోలో, ప్రతి వీడియోలో కూడా నేను ఒక ఒక మాత్ర వేయండి, లేదా రెండు మాత్రలు వేయండి, రెండు మాత్రలు ఇస్తే చాలు మీ జబ్బు తగ్గిపోతుందని చెప్తూ ఉంటాను. చాలామంది పేషెంట్స్ కూడా నేను ఆన్లైన్లో కూడా ఒక బాటిల్ కొనుక్కొచ్చి ఒక రెండు మాత్రలు వేసుకోండి, బాటిల్ పక్కన పడేయండి అని చెప్పి చెప్తూ ఉంటా. మరి వాళ్ళు ఆశ్చర్యపోతారు, సరే ఈ బాటిల్ అంతా ఏం చేయాలి, చిన్న చిన్నగా ఉన్న ఈ పిల్స్ ఇవి, ఆవు గింజంత ఆవు గింజంత ఉంది, మరి రెండు మాత్రలు వేస్తే ఇది పనిచేస్తుందా అని చెప్పి ఎక్కువగా వాళ్ళు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ ఇది పనిచేస్తుందండి ఖచ్చితంగా. చెప్పాలి అంటే రెండు మాత్రలు వేసినా, రెండు మాత్రలు జస్ట్ ఒక వన్ పిల్ వేసినా ఇండికేటెడ్ మెడిసిన్ అయి ఉండాలి. అది మీకు మీ కాన్స్టిట్యూషన్కి కరెక్ట్గా ఉపయోగపడేటటువంటి మ్యాచ్ అయ్యేటటువంటి మెడిసిన్ అయితే కనుక మీరు ఒక్క మాత్ర ఇచ్చినా చాలు, ఒక్క మాత్ర లేదంటే టూ పిల్స్ ఇస్తే చాలు, అది ఖచ్చితంగా పనిచేస్తుంది. మీకు ఎలా పనిచేస్తుందో కూడా నేను ఇంతకుముందు ఈ డయాబెటిక్ అల్సర్ మీద ఒక వీడియో చేశాను. ఈ డయాబెటిక్ అల్సర్ మీద వీడియో చేసినప్పుడు దాంట్లో క్లియర్గా చెప్పాను డయాబెటిక్ ఫుడ్ అల్సర్స్లో మీకు ఎలాగంటే ఈ టూ పిల్స్ మీకు నాలుక మీద పెట్టుకొని మీరు చప్పరించడం మొదలెడతారు. చప్పరించడం మొదలు మొదలు పెట్టగానే ఇది ఆ నోట్లో ఉన్నటువంటి ఆ సెల్స్ని, బాడీ సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఇది మెటీరియల్ కాదు, ఇది ఎనర్జీ. దాంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, ఆ టూ పిల్స్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషను మీరు చప్పరిస్తూ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఆ సెల్స్లోకి క్యారీ అవుతుందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు క్షణాల్లో ఆ పక్క సెల్స్కి క్యారీ అవుతుంది, అక్కడి నుంచి ఆ పక్క సెల్స్కి క్యారీ అవుతుంది. అలా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీ శరీరంలో ప్రతి సెల్ కూడా మీకు ఆ మెడిసిన్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ శరీరంలో ప్రతి సెల్కి కూడా క్యారీ అయిపోతుంది. అందువల్ల ఇప్పుడు టూ పిల్స్, ఇప్పుడు ఇక్కడ మన క్వశ్చన్ ఏంటి, టూ పిల్స్ ఇస్తే ఏంటి, టెన్ పిల్స్ ఇస్తే ఏంటి అంటారు. ఇప్పుడు మీకు ఎనర్జీ, మనకు ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ మైక్రో ఎనర్జీని మెజర్ చేసేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్ మన దగ్గర లేవు.
మీకు two milli volts, ten milli volts for example చెప్పుకుందాం. Ten milli volts, hundred milli volts ఇవన్నీ ఒకటేనా? అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్, అవి different different quantity of energies అనమాట అవన్నీ. మరి అవన్నీ ఒకటి కాదు కదా. అలాగే మనం మినిమం ఎప్పుడు కూడా స్లైట్గా స్టిమ్యులేట్ చేసి వదిలేసేయాలి. మన యొక్క శరీరాన్ని మనం స్టిమ్యులేట్ చేసి వదిలేసేయాలి. మనం అలోపతితో కంపేర్ చేసుకొని, ఇంగ్లీష్ మందులతో కంపేర్ చేసుకుని, లేదా ఆయుర్వేదంతో కంపేర్ చేసుకుని material doses material doses material doses స్థాయిలో ఆలోచించకూడదు. ఇదేదో మెటీరియల్ డోస్ అనుకోకూడదు. ఇది హోమియోపతి అనేది ఎనర్జీ మెడిసిన్, ఇది ఇది శక్తి రూపం అన్నమాట. మన శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీస్తో ఇది ఇంటరాక్ట్ అవుతుంది. మన న్యూరాన్స్, మన శరీరంలో ఉన్నటువంటి న్యూరాన్స్, నెర్వ్ సెల్స్ ఉంటాయి చూసారా? ఆ నెర్వ్ సెల్స్లో నెర్వ్ సెల్స్ మీద ఆ సిగ్నల్స్ ద్వారానే ఆ నెర్వ్ సెల్స్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఇన్ఫర్మేషను నెర్వ్ సెల్ సిగ్నల్స్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది అనమాట. మరి ఆ ఇన్ఫర్మేషన్లో ఆ నెర్వ్ సెల్ సిగ్నల్స్లో ఏదైతే లోపం ఉందో ఆ లోపాన్ని ఈ ఎనర్జీస్, మనం శరీరంలోనికి ప్రవేశపెట్టినటువంటి ఎనర్జీస్, హోమియోపతి మెడిసిన్స్ ఆ బ్లాక్స్ని ఇవి క్లియర్ చేస్తాయి. దానివల్ల మీకు ఆ డిసీజ్ అనేది క్యూర్ చేయటం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా ఇంకా చాలా చాలా రీసెర్చ్ అనేది చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత డెప్త్గా ఎవరు కూడా ఆలోచించి రీసెర్చ్ చేయట్లా హోమియోపతిలో. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే హోమియోపతిలో మేధావులు లేరని కాదు, మేధావులు ఉన్నారు, కానీ రీసెర్చ్ అనేది ఇన్ డెప్త్ జరగటంలా. వాళ్ళు కొంత మేధావులు అనేవాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్లో వాళ్ళ టైం అక్కడే, వాళ్ళ ప్రాక్టీస్ అంతా కూడా ప్రాక్టీస్లోనే సరిపోతుంది, ఎర్నింగ్స్లోనే సరిపోతుంది. లైఫ్ని డెడికేట్ చేసి రీసెర్చ్ చేసేటటువంటి రీసెర్చర్స్ హోమియోపతిలో లేరనే చెప్పాలి. వాళ్ళ యొక్క లైఫ్ని ఇప్పుడు హానిమన్ తన యొక్క జీవితాన్ని తను త్యాగం చేశాడు హోమియోపతి కోసం. అలోపతి ప్రాక్టీస్ వదిలేసి ఒక లైబ్రరీగా జాయిన్ అయ్యి పిల్లల్ని పోషించడానికి కూడా డబ్బులు లేకపోయినా కూడా ఆ హోమియోపతి సిస్టమ్ని డెవలప్ చేయాలి అనేటటువంటి ఈగర్తో అతను లైఫ్ని డెడికేట్ చేశాడు. అలాగే తర్వాత వచ్చినటువంటి కొంతమంది పిల్లర్స్, కెంటు, అలాగే బోనింగాజను, వాళ్ళ యొక్క వాళ్ళ ప్రాక్టీసెస్ని వదిలేశారు. వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా కొంతవరకు నెగ్లెక్ట్ చేసి హోమియోపతి కోసం డెడికేటెడ్గా వర్క్ చేశారు. మరి ఈ తరంలో అంత డెడికేటెడ్గా వర్క్ చేసేటటువంటి రీసెర్చర్స్ ఎవరు లేరు. ఉంటే కనుక ఖచ్చితంగా హోమియోపతి మెడిసిన్స్ ఎలా పనిచేస్తాయి, ఎన్ని పిల్స్ ఇవ్వాలి, ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, తర్వాత ఎంత గ్యాప్లో రిపీట్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా బయటపడతాయి. వాళ్ళు అప్పుడు చెప్పినటువంటి ఆ ప్రాక్టికల్ నాలెడ్జి తర్వాత దానికి మన ప్రాక్టికల్ నాలెడ్జ్ని జోడించి మన హోమియోపతి ప్రాక్టీస్ చేస్తున్నాం ఈ రోజుల్లో. మరి ఇప్పుడు ఇక్కడ మన క్వశ్చన్ ఏంటంటే టెన్ పిల్స్ ఇచ్చినా ఒకటేనా, ఫైవ్ పిల్స్ ఇచ్చినా ఒకటేనా, వన్ పిల్ ఇచ్చినా ఒకటే అంటే ఒకటి కాదు. మన స్టిమ్యులేషన్ అనేది ఇప్పుడు మనం ఒక డ్రమ్ మీద మనం ఒక స్టిక్తో కొడతాం అనుకోండి, చిన్నగా కొట్టామా, చిన్నగా కొట్టినా పెద్దగా కొట్టినా ఒకటేనా చెప్పండి? కొంచెం ఎనర్జీతో కొడితే ఒకటి, ఎక్కువ ఎనర్జీతో కొట్టినా ఒకటేనా? కాదు కదా. అందువల్ల మనం ఒక్క పిల్తో ఇచ్చామంటే లైట్గా స్టిమ్యులేట్ చేస్తున్నామని అర్థం. ఆ స్టిమ్యులేషన్ అనేది శరీరం మొత్తం చేరుతుంది. అదే ఎక్కువ పిల్స్లో కూడా ఎక్కువ పిల్స్ మనం ఇస్తున్నాం అనుకోండి, ఎక్కువ ఎక్కువగా స్టిమ్యులేట్ చేస్తున్నాం దాన్ని, బాడీని ఎక్కువగా ఒక ఎనర్జీ లెవెల్లో ఎక్కువగా స్టిమ్యులేట్ చేస్తున్నాం అనమాట.
అందువల్ల అంత హై ఇప్పుడు ఎక్కువగా స్టిమ్యులేట్ చేసామనుకోండి, ప్రూవింగ్స్ డెవలప్ అవుతాయి. మన శరీరంలో ఉన్నటువంటి ఆ కణాలు ఎజిటేషన్కి గురవుతాయి, ఇరిటేషన్కి గురవుతాయి, దాని యొక్క ప్రూవింగ్స్ అనేది డెవలప్ అవుతాయి. అది మనం సున్నితంగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అవి ఏముందిలే అనుకుంటే మన అబ్జర్వేషన్కి రాదు. అది పేషెంట్కి అగ్రవేషన్ వచ్చి మన దగ్గరికి రాడు, ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాడు, అలోపతికి వెళ్ళిపోతాడు అగ్రవేషన్ వస్తే. అందువల్ల మనకు తెలియదు అది. తర్వాత మన దగ్గరికి వస్తే ఆ హోమియోపతి వల్ల కాదని మనం చెప్తాం, హోమియోపతి వెయిట్ చేయదు, హోమియోపతి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్తూ ఉంటాం. ఇవన్నీ కరెక్ట్ కాదు. మనం సున్నితంగా కనుక సున్నితంగా కేసెస్ని అబ్జర్వ్ చేస్తే క్లియర్గా తెలుస్తుంది, ఒక పిల్లు టెన్ పిల్స్ ఒకటి కాదు. అలాగే వెంట వెంటనే రిపీట్ చేయటం. ఇప్పుడు ఒక మెడిసిన్ ఇచ్చాం మనం, ఒక టూ పిల్స్ ఇచ్చాం, ఒక కేసులో ఇండికేట్ అవుతుందని చెప్పి ఒక టూ పిల్స్ ఇచ్చాం. టూ పిల్స్ ఇస్తే దాని యొక్క ఇన్ఫర్మేషన్ శరీరం మొత్తం క్యారీ అయింది విత్ ఇన్ క్షణాల్లో, దాని యొక్క యాక్షన్ అనేది మొదలైంది, ఆ వెల్ బీయింగ్ అనేది తెలిసిపోతుంది మీకు. ఒక ఒకసారి మెడిసిన్ ఇండికేట్ అయిందంటే ఆ పేషెంట్ ఆ ఫీల్ అనేది ఆటోమేటిక్గా అతనికి తెలిసిపోతుంది. హోమియోపతి మెడిసిన్ వేయగానే ఏదో తెలియనటువంటి ఉత్సాహం శరీరంలోనికి వచ్చినట్లుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం దాన్ని వెంటనే సెకండ్ డోస్ ఇచ్చామనుకోండి, దాని యొక్క యాక్షన్ న్యూట్రల్ అవుతుంది. ఏ మెడిసిన్కి ఆ మెడిసినే బెస్ట్ యాంటీడోట్. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఏ మెడిసిన్కి ఆ మెడిసినే బెస్ట్ యాంటీడోట్ అని. సెకండ్ డోస్ ఇచ్చాం, ఒక ఒక మెడిసిన్ యాక్షన్ అనేది స్టార్ట్ అయింది, మనం వెంటనే ఇంకో డోస్ ఇచ్చాం, అది న్యూట్రల్ అయిపోతుంది. అలాగే third dose, fourth dose, fifth డోసులు కూడా ఇచ్చేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది, మీకు ఒక మెడి ఒక ఒక డోసు దాని యొక్క ప్రాపర్ యాక్షన్ని స్టార్ట్ చేసినప్పుడు దాని యొక్క యాక్షన్ని మనమే డిస్టర్బ్ చేస్తున్నాం. ఈ థర్డ్ డోస్ ఏం చేస్తుందో తెలీదు, ఫోర్త్ డోస్ ఏం చేస్తుందో తెలీదు, ఇట్లా మనం కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటాం అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఒక సింగిల్ డోస్ ఇచ్చి మనం అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి కేసుని. అబ్జర్వేషన్లో పెట్టుకుంటే ఆ మెడిసిన్ మనం సెలెక్ట్ చేసింది ప్రాపర్ మెడిసినా కాదా, ఒకవేళ ప్రాపర్ మెడిసిన్ అయితే ఖచ్చితంగా అది వర్క్ చేస్తుంది. మీరు సింగిల్ సింగిల్ పిల్ ఇచ్చినా చాలు, అది ఒక ఇండికేటెడ్ మెడిసిన్ అయితే ఖచ్చితంగా అది వర్క్ చేస్తుంది. అందువల్ల మనకు ఒక ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేవు ఇక్కడ, మనం ప్రూవ్ చేయడానికి ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేవు, ఓన్లీ క్లినికల్ అబ్జర్వేషనే. మన పేషెంట్స్ పేషెంట్స్ మీద మనం చేసినటువంటి ప్రయోగాలే, పేషెంట్స్కి మనం ఇచ్చి మనం చేసినటువంటి క్లినికల్ అబ్జర్వేషన్స్ ద్వారానే ఈ విషయాన్ని మనం రూఢీ చేయగలం తప్ప ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ తెచ్చి కనెక్ట్ చేసి ఇది అని చెప్పలేం. ఇంకా అలాంటి రోజులు వస్తాయి. ఇంకా ఇప్పుడు నా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను హోమియోపతి భవిష్యత్తులో ఎలా ఉంటుంది, డిజిటలైజ్ చేయడానికి. ఇప్పుడంతా డిజిటలైజ్ అవుతుంది, ప్రపంచం అంతా కూడా డిజిటలైజ్ అవుతుంది కదా. అంటే మెటీరియల్ స్థాయి నుంచి మనం ఇమ్మెటీరియల్ స్థాయికి వెళ్తున్నాం, డిజిటలైజ్ అవుతుంది. ఈ డిజిటలైజ్ అయినప్పుడు ఏ వైద్య విధానం నిలబడుతుంది, ఏ వైద్య విధానం అవుట్డేట్ అవుతుంది అనేటటువంటి విషయాన్ని నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి ఈ విషయం మీకు కొంతవరకు కొంత అవగాహన వచ్చింది అనుకుంటున్నాను హోమియోపతి డోసేజ్ మీద. నేను ఎందుకు ఈ టూ పిల్స్ మాత్రమే వేయమని చెప్తున్నానో ఈ విషయం మీద కూడా మీకు కొంతవరకు అవగాహన వచ్చిందనే అనుకుంటున్నాను. తిరిగి వేరొక వీడియో సెషన్లో కలుద్దాం. మరి అంతవరకు సెలవు. మీలో ఎవరైనా కూడా ఉషా హోమియోపతి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి మీరు ఉషా హోమియోపతి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఫిబ్రవరిలోపు ఈ టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వాలి అనేటటువంటి ఒక చిన్న టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దానికోసం మీరందరూ కూడా సహకరిస్తారనే ఆశిస్తున్నాను. తిరిగి రేపు వేరొక వీడియో సెషన్లో కలుద్దాం. మరి అంతవరకు సెలవు.